అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా season two part ninety six. Srinika pregnant అని తెలిసిన తర్వాత సోను చెప్పిన ఐటమ్స్ అన్నీ విని కళ్యాణి గారు నవ్వుకుంటూ స్వీట్ చేయడానికి కిచెన్కి వెళ్తారు. వేదు సోను గోల గోల చేస్తూ ఉంటారు. శివాంష్కి చాలా సంతోషంగా ఉన్నా కానీ శ్రీనిక ఇంటికి రాను, దూరంగా ఉంటాను అని అనటం చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. ఎలా తనని ఇంటికి తీసుకెళ్ళాలి అని ఆలోచిస్తూ శ్రీనికను చూస్తే శ్రీనిక చాలా డల్గా ఉండడం గమనిస్తాడు. శ్రీనికకి తను ప్రెగ్నెంట్ అని తెలిసి సంతోషంగా ఉన్నా వేదిక యాక్సిడెంట్ అయిన తర్వాత ఇంట్లో గొడవలు, తను పాపను తీసుకుని బయటకు వచ్చేయటం, శివాంశు తనతో అస్సలు మాట్లాడకపోవటం, అంతకు ముందు రోజు తనని కొట్టడం, ప్రెగ్నెంట్ అని తెలియగానే ఇంటికి వెళ్ళిపోదాం అనడం అన్నీ గుర్తొస్తుంటే తనకి చాలా బాధగా అనిపిస్తుంది. కానీ ఏది ఏమైనా ఆ ఇంటికి వెళ్ళకూడదు అని నిర్ణయించుకుంటుంది. ఇలా ఎవరి గోలలో వాళ్ళు ఉండగానే కళ్యాణి గారు స్వీట్ తీసుకొచ్చి గిన్నెలో పెట్టి ఇస్తారు. శివాంశు శ్రీనిక స్వీట్ తీసుకోగానే వేద్, అన్నయ్య నువ్వు వదినే తినిపించు, వదిన నీకు తినిపిస్తుంది అని అంటాడు. శ్రీనిక బాధగా ఉండడం చూసి శివాంశు, ఎందుకులే చిన్న ఇప్పుడు వద్దులే అని అంటాడు. వేద్, ప్లీజ్ అన్నయ్య పెట్టు అంటాడు. శివాంశు, చిన్న వదిలే అని అంటుంటే వేద్ ఊరుకోకుండా పెట్టాలి పెట్టాలి అని గోల చేస్తుంటే వేదం చూసిన సోను నాన్న పెట్టాలి నాన్న పెట్టాలి అని ఎగురుతూ ఉంటుంది. ప్రసాద్ గారు కళ్యాణి గారు నవ్వుతూ చూస్తూ ఉంటారు. శివాంశ్ ఇంకా తప్పక స్వీట్ తీసుకుని శ్రీనిక నోటి దగ్గర పెడతాడు. శ్రీనిక స్వీట్ తిన్న తర్వాత వేద్, ఇప్పుడు నువ్వు పెట్టు వదినా అని అనగానే శ్రీనిక స్వీట్ తీసి శివాంశు పెట్టిన తర్వాత స్వీట్ గిన్నె అక్కడ పెట్టేసి లోపలికి వెళ్ళిపోతుంది. కళ్ళ వెంట నీరు కారుతుంటే వాటిని తుడుచుకుంటూ శ్రీనిక అలా వెళ్ళిపోవడం చూసి చాలా బాధపడతాడు శివాంశు. వీళ్ళ గోలలో వీళ్ళు ఉండగానే మహిధర్ గారు శివాంష్కి ఫోన్ చేస్తారు. శివాంశు పక్కకెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి నాన్న అంటాడు. మహిధర్ గారు, వెళ్ళిన పని ఏమైంది శివ్, మన్వి వేదను గుర్తుపట్టిందా అని అడుగుతారు. శివాంశు జరిగిందంతా చెప్పి తర్వాత రోజు వాళ్ళ ప్లాన్ అంతా చెప్తాడు. మహిధర్ గారు, మేమిప్పుడే బయలుదేరుతాం శివ్, మీరు అక్కడ మేము ఇక్కడ, రేపు మన్వి విషయంలో ఏం జరుగుతుందో తెలియదు, మేము ఇక్కడున్న టెన్షన్గానే ఉంటుంది, మేము ఇప్పుడే బయలుదేరి వచ్చేస్తున్నాం అని అనగానే శివాంశు, మీరు ఇప్పుడు వద్దు నాన్న, మీరు బయలుదేరి వచ్చేటప్పటికి నైట్ చాలా లేట్ అయిపోతుంది, మీ ఆరోగ్యం అమ్మ ఆరోగ్యం కూడా చూసుకోవాలిగా అని రేపొద్దున్నే బయలుదేరి రండి అని చెప్తాడు. మహిధర్ గారు సరే అని జాగ్రత్త శివ్ అనగానే శివాంశు నాన్న అంటాడు. మహిధర్ గారు, ఏంటి శివ్ ఏమన్నా చెప్పాలా అని అడుగుతారు. శివాంశు హా నాన్న అని శ్రీనిక ప్రెగ్నెంట్ నాన్న అని చెప్పి ప్రసాద్ గారు చెప్పిందంతా చెప్పి శ్రీనిక ఇంటికి రాను అన్న విషయం కూడా చెప్తాడు.
మహిధర్ గారు చాలా సంతోషంగా, అవునా శివ్, ఎంత శుభవార్త చెప్పావు అని, కంగ్రాట్స్ నాన్న, ఇంకా మనకన్నీ మంచి రోజులు అని చెప్పి, బాధపడకు శివ్, శ్రీనికని అలా ఎలా వదిలేస్తాం, అందరం కలిసి నచ్చ చెప్పి తీసుకొద్దాం అని అంటారు. శివాంశు, మొండిది నాన్న తను, మనం చెప్పితే వస్తుందంటారా అని అడుగుతాడు. మహిధర్ గారు, తప్పకుండా వస్తుంది శివ్, మనం తీసుకొద్దాం, రేపు నేను వచ్చాక మాట్లాడతాను, మన్వీకి గతం గుర్తు రావడం ఆలస్యం, అందరం కలిసి ఇంటికి వచ్చేద్దాం, నువ్వు బాధపడకు, ధైర్యంగా ఉండు అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు. శివ్ మహిధర్ గారితో మాట్లాడుతూ ఉండగానే వేద్ వచ్చి మొత్తం వింటాడు. శివాంశు కాల్ కట్ అయ్యాక వెనక తిరిగేసరికి వేద్ ఉండడం చూసి కొంచెం షాక్ అయ్యి వెంటనే, ఏంటి చిన్న ఇటొచ్చావు, మార్నింగ్ నుండి రెస్ట్ తీసుకోలేదుగా, రెస్ట్ తీసుకోపోయావా అంటాడు. వేదు, నేను తర్వాత రెస్ట్ తీసుకుంటాను కానీ అసలు ఏం జరిగింది అన్నయ్య, వదిన ఎందుకు ఇంటికి రానంటుంది, నిన్న నువ్వేమో వదిన అత్తయ్య దగ్గరే ఉందని చెప్పావు, కానీ పొద్దున్న సోను అలా చెప్పి ఏడ్చింది, అసలు ఏం జరిగింది అని అడుగుతాడు. శివాంశు, చిన్న ఇప్పుడు అవన్నీ ఎందుకు, నీకు ప్రాపర్ రెస్ట్ ఉండాలి కదా, వెళ్ళు అంటాడు. వేదు, నువ్వు ముందు ఏం జరిగిందో చెప్పన్నయ్య, నేను తెలుసుకున్నా ఇప్పుడు నా ఆరోగ్యానికి వచ్చే నష్టమేమీ లేదు అనగానే శివాంశు వేదిక యాక్సిడెంట్ అయ్యాక మన్వి కనపడకుండా వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో జరిగిన గొడవ చెప్పడం మొదలు పెడతాడు. హితేష్ సౌమ్య నాటకం అనగానే మహేంద్ర గారు, సౌమ్య నమ్ముతుందంటావా కన్నా, ఇప్పటి వరకు తన్నే దూరంగా పెట్టావు, ఇప్పుడు సడన్గా పెళ్ళి అంటే నమ్మడం కష్టం కదా అని అంటారు. హితేష్ మధుర గారిని చూస్తూ, అలా నమ్మాలి అంటే మా అమ్మ చేతుల్లోనే ఉంది నాన్న నటించడం కాదు కాదు జీవించటం అంటాడు నవ్వుతూ. మధుర గారు, నేనేం నటించాలి కన్నా అని అడుగుతారు. హితేష్ వాళ్ళ అమ్మ నాన్నను కూర్చోబెట్టి తన ప్లాన్ అంతా చెప్తాడు. ఈ నటనలో అన్వి కూడా ఉండాలమ్మా అంటాడు. మహేంద్ర గారు, అలా చేస్తే సౌమ్య నమ్ముతుందంటావా కన్నా, మన చతుర ఎక్కడుందో తెలుసుకోగలమా అని అడుగుతారు. హితేషు, చూద్దాం నాన్న, ఆర్య చతుర ఎక్కడున్నారో సౌమ్యకు తెలియపోయినా ఆర్య ఎక్కడున్నా మన గురించి డీటెయిల్స్ తెలుసుకుంటూ ఉంటాడా అని అనుకుంటున్నాను. నాకు సౌమ్య మీద బాగా అనుమానంగా ఉంది నాన్న, సౌమ్య వాళ్ళ నాన్నగారితో ఒకసారి మాట్లాడాలి తనకు తెలియకుండా అని అంటాడు. మహేంద్ర గారు, సౌమ్య వాళ్ళ నాన్నతో ఏం మాట్లాడతావు కన్నా అని అడుగుతారు. హితేష్, మాట్లాడాలి నాన్న, అసలు ఆర్య ఎలాంటి వాడు, సౌమ్య ఆలోచన ఏంటనేది ఆయనకేమన్నా తెలుసా అనేది కూడా కనుక్కోవాలి. ఇవన్నీ జరగాలంటే కొంచెం టైం పడుతుంది, కానీ ఖచ్చితంగా కనుక్కుంటా, అది ఎక్కడున్నా ఇంటికి తీసుకొస్తా అని నేను అన్వితో మాట్లాడాలి అని చెప్పి బయటకు వచ్చేస్తాడు. హితేష్ బయటకు వెళ్తుంటే మధుర గారు కన్నీళ్ళతో చూస్తూ ఉండిపోతారు.
మహేంద్ర గారు మధుర గారిని పట్టుకుని, ఎందుకు మధు ఏడుస్తున్నావు, మన కన్నా is back అంటారు నవ్వుతూ. మధుర గారు గట్టిగా ఏడ్చేస్తూ, మన కన్నా నాతో మాట్లాడుతున్నాడండి అని అంటారు. మహేంద్ర గారు మధుర గారిని ఓదారుస్తూ ఉంటారు. హితేష్ రూమ్కి వచ్చి అన్వికి కాల్ చేస్తాడు. అన్విత హితేష్ నుండి కాల్ రాగానే ఆశ్చర్యంగా ఫోన్ లిఫ్ట్ చేసి, హితు నువ్వేనా అని గట్టిగా అరుస్తుంది. హితేష్ నవ్వుతూ నేనే అని, నీతో మాట్లాడాలి ఒకసారి ఇంటికి రా అని ఫోన్ పెట్టేస్తాడు. అన్విత సంతోషంగా హితు హితు అని అరుచుకుంటూ ఇంట్లోకి వస్తుంటే మధుర గారు మహేంద్ర గారు నవ్వుతూ, రా అన్వి, నీ ఫ్రెండ్ ఫోన్ చేశాడా, అంత అరుచుకుంటూ వస్తున్నావు అని అంటారు. అన్విత, అవును అంకుల్, మూడు నెలల తర్వాత మళ్ళీ వాడు నాకు ఫోన్ చేశాడు, యాక్టివ్ అయ్యాడు అని ఆనందంగా చెప్తుంటే అన్వి అరుపులకి సౌమ్య బయటకు వచ్చి అనుమానంగా చూస్తూ ఉంటుంది, హితేష్ ఎందుకు రమ్మన్నాడు తన్నే అని. మధుర గారు సౌమ్య చూస్తుందని చూసి బాధ నటిస్తూ, నాకన్నా మీ అందరితో నార్మల్గా మాట్లాడటం మొదలుపెట్టాడు కానీ నేనే పరాయిదాన్ని అయిపోయాను అని అంటుంటే సౌమ్య అది విని, ఓహో ఈవిడితో మాట్లాడటం లేదా, అన్వి తన బెస్ట్ ఫ్రెండ్ కదా అందుకే రమ్మని ఉంటాడు అనుకుని లోపలికి వెళ్ళిపోతుంది. అన్వి మధుర గారి దగ్గరకు వచ్చి, బాధపడకండి ఆంటీ, త్వరలోనే మీతో మాట్లాడతాడు, మనందరం కలిసి సర్ది చెప్దాం అని చెప్పి హితేష్ రూమ్కి వెళ్తుంది. అన్వి వెళ్ళగానే మహేంద్ర గారు, ఏమైంది మధు, కన్నా మాట్లాడుతున్నాడు కదా నీతో, నువ్వెందుకు అన్వితో అలా చెప్పావు అని అడుగుతారు. మధుర గారు సౌమ్య బయటకు రావడం గురించి చెప్పి తనకి అనుమానం రాకూడదని అలా అన్నానండి అని చెప్తారు. మహేంద్ర గారు నవ్వుతూ, నటన కాదు జీవించేసావుగా, ఎందుకు ఇలా మాట్లాడుతుంది అని అర్థం కాక చూస్తూ ఉండిపోయాను అని అంటారు నవ్వుతూ. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.